చాలా బల్జీగా వస్తున్నాయి, పెద్ద పెద్ద వంకాయలు అనమాట. రకరకాల ఎడినియమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ లైట్ పింక్ అవి కూడా తెంపేద్దాము. ఇదిగోండి భలే ఉంటాయండి పువ్వులు అయితే. ఇందులో ఎల్లో కూడా ఉంది, చూపిస్తానండి. ఇక్కడ మనకి ఒక కాయ అయితే అయిందండి, చూస్తారా? దీనికి దీనికి ఎంత తేడా ఉందో. ఇది ఆరెంజ్ కలర్లో ఉంది. ఇలా పండితేనే మనకి స్వీట్ వస్తుంది అనమాట. ఇలాగ మనకి పెద్ద రాముగారు, ఇది మీకు ఇచ్చే ముందు నేను ఒక చిన్న పని చేసి ఇస్తానండి, ఏమనుకోకండి. విత్తనాలు ఉన్నాయో లేదో చూసి మనం ఇద్దాం ఆయనకి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మడుల కోసం అయితే కాదండి. మడుల కోసం మీకు చెప్దాం అనుకుంటున్నాను, కానీ ఏదో బిజీలో పడిపోతున్నాను. సో ఈరోజు వచ్చేసి మనకి చిన్న హార్వెస్ట్ అండి. అలాగే పువ్వులు కూడా కోసేస్తాను అనమాట ఈరోజు. ఎందుకంటే రెండు రకాలుగా నాకు పూజకి పనికొస్తుంది, చామంతి పువ్వులు కూడా కోసేస్తున్నాను. ఎందుకంటే చామంతి పూలు ఇంకా పువ్వులు ఎక్కువ విరబూసేసి మొక్క అంతా కూడా కొంచెం బాగా డ్యామేజ్ అయ్యే స్థితికి వచ్చేస్తున్నాయి అనమాట. కొన్ని కొన్ని అయితే బాగున్నాయి. సో ఇప్పుడు మనం హార్వెస్ట్ మొదలు పెట్టేద్దాము. ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్ళాలంటే మళ్ళీ ఇదంతా తిరుక్కొని వెళ్ళాలి. ఇన్నాళ్ళు అలా కాదు, ఏదో దగ్గర నుంచి ఇటు అటు ఇటు అటు వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఇప్పుడు ఆ మూలకు వెళ్ళాలంటే మళ్ళీ ఇదంతా తిరిగి వెళ్ళాలన్నమాట. సో మంచిదేలేండి, నాకు కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. రెండు రకాలుగా పనులు అయితే అవుతాయి. మనం ఫస్ట్ వంకాయలు ఏవో నాకు కనిపిస్తున్నాయి, తెల్ల వంకాయలు అనుకుంటాను. తెల్ల వంకాయ కర్రీ వీడియో చేసాను చూసారా ముచ్చట్లకి, కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. సో ఇక్కడ మనకి రెండు రకాల వంకాయలు కూడా మళ్ళీ వచ్చినాయి, అవన్నీ కూడా కోసుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా పెద్ద పెద్ద ఆకులన్నీ కూడా తెంపేస్తే కొంచెం మనకి ఫ్రీ అవుతుంది అనమాట, కాయకి బలం అయితే వస్తుంది. నేనేంటంటే కొంచెం మొక్క బాగుంది కదా, బుషీగా కనిపిస్తుంది అని చెప్పి ఇలా అట్టే వదిలేస్తున్నాను. కాకపోతే ఈ ఆకులు అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రిమూవ్ చేసుకుంటే మనం వాటికి కొంచెం బలం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అయితే ఇక్కడ మనకి నల్ల వంకాయలు ఉన్నాయి, అలాగే తెల్ల వంకాయలు కూడా ఉన్నాయి. ఇగోండి ఇక్కడ కూడా మీకు కనిపిస్తున్నాయి కదా వంకాయలు, చాలా బల్జీగా వస్తున్నాయి, పెద్ద పెద్ద వంకాయలు అన్నమాట. మనం ఇచ్చుకున్న ఫర్టిలైజర్స్ అవ్వచ్చు, పోషకాలు అవ్వచ్చు, మన కేరింగ్ బట్టేనండి వంకాయలు అనేది మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిది. ఇక్కడ చూస్తున్నారండి గుత్తు పలంగా వంకాయలు అయితే భలే కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఇవన్నీ కూడా కోసుకుందాం. ఇంకా చీమలు పడుతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా అక్కడ మనకి పెస్ట్ అనేది అటాక్ అవుతుందని దాని అర్థం. సో అలాంటప్పుడే మనం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇది కూడా తెంపుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా కిందన కూడా రెండు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడైతే వంకాయలతో పని అయిపోయింది. ఇక్కడ పువ్వులు కోసేసుకుందాం రండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, ఇవి కూడా అన్నీ తెంపేస్తున్నాను. ఇంకా ఇవన్నీ మాల కట్టేస్తే ఒక పెద్ద దండ అవుతుంది. లేదు అనుకుంటే ఆ ఫోటో ఫ్రేమ్స్కి మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆఖరికి వచ్చేసాయి అనమాట చామంతి పూలు. ఇంక ఇవైతే విత్తనాలు వదిలేస్తున్నానండి. ఇవైతే విత్తనాలు అయిపోయి ఈ బంతి విత్తనాలు ఇంకా మనం కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ ఒక నాలుగైదు చామంతి పూలు అయినాయి, ఇవి కూడా కోసుకుందాం. యాక్చువల్గా చామంతి పూల్లోని విత్తనాలు ఉంటాయి, మీకు తెలుసా? అసలు విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చు మనం, మైన్యూట్గా ఉంటాయి అన్నమాట, చిన్న సీడ్స్ ఉంటాయి అన్నమాట. కూడా ఒకసారి ట్రై చేయండి. ఎండిపోయిన పువ్వుల నుంచి ఇలా రబ్ చేస్తే అందులో నుంచి చిన్నగా విత్తనాలు రాలుతా వేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి. ఇంకా అటుపక్క వెళ్ళిపోదాం రండి. అన్నీ అడ్డు అడ్డుగా ఉన్నాయి. ఇక్కడ గులాబీలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ఇదిగోండి గుత్తు పలంగా గులాబీలు ఇక్కడికైతే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కొన్ని బంతి పూలు, కొన్ని కాని చామంతులు, ఒక రెండు మూడు కుండీలకి అయితే చామంతులు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇక్కడ మనకి మెరూన్ చామంతులు ఉన్నాయి, ఇవి కూడా కోద్దాం. ఇంకా అయిపోయింది అనమాట సీజన్. తెగ ఫోన్లు వచ్చేస్తున్నాయి నాకు ఈరోజు. భలే ఉంటాయి కదా ఈ ఎర్ర చామంతులు, అంటే మెరూన్ కలర్ చామంతులు చూడ్డానికి భలే ఉంటాయి. ఎల్లో మెరూన్ చామంతులు కలిపి దండ కడితే కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో వైట్ వేసుకున్న బాగుంటుంది. ఇంకా మిగతా కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి ఒకసారి. అండ్ ఇక్కడ ఎడినియమ్స్ చూస్తున్నారండి, భలే ఉన్నాయి ఎడినియమ్స్ కూడా. ఇవన్నీ కూడా కోసేస్తున్నాను ఇప్పుడు. కలర్ కూడా చూస్తున్నారు. అలాగే కొమ్మ కొమ్మకి సన్నాయి అన్నట్టు ఏదో పాట ఉంటుంది కదా, అలా ఉన్నట్టున్నాయి ఈ పువ్వులు అయితే. తెంపేద్దాం ఇవన్నీ కూడా మొత్తం. అండ్ కింద పప్పాయాలు కూడా ఏవో ముగ్గుని అంట మా పిల్లలు చెప్తున్నారు, ఇవి తెంపుదాం. అలాగే ఈ పక్కన కూడా చూస్తున్నారా పింక్ది భలే ఉంది. ఇగోండి ఇవి కూడా కోద్దాం. అండ్ ఇక్కడ చూస్తున్నారా మీకు ఎడినియం విత్తనాలు కూడా వచ్చేసినాయి అన్నమాట. ఇగోండి మొత్తం ఊడిపోయినాయి. ఇసుకలో పెట్టుకున్నట్టయితే మనకి అన్ని విత్తనాలు జర్మినేట్ అవుతాయి అన్నమాట. ఇవి దాసి ఇసుకలో పెడితే ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇంకొక కలర్ చూస్తున్నారా, ఇగోండి రకరకాల ఎడినియమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ లైట్ పింక్ అవి కూడా తెంపేద్దాము. ఏంటి నువ్వు పువ్వులు తినవు కదా, ఎందుకు నీకు పువ్వులు? ఇక్కడ వైలెట్ కలర్ కూడా ఉంది, ఇవి కూడా తెంపేద్దాం. బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే, ఇగోండి భలే వచ్చినాయి.
లహరి లిక్రా ఏం కావాలి? విజిల్ వేస్తుంది పిల్ల. లయబ్బా బుజ్జివా నువ్వు. లయమ్మా గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ చిట్టి తల్లి. అటు వస్తున్నాడు అని ఫుడ్ పట్టుకొని వచ్చన్నాడు అండి, అటు వస్తున్నాడు అండ్ ఇక్కడ వైట్ కూడా ఉంది, తెంపేద్దాం. ఇదిగోండి, కొంచెం కాడ పెద్దది పెట్టుకుంటే ఏదైనా దండకి ఏదైనా కట్టుకోవడం బాగుంటుంది. ఇదిగోండి భలే ఉంటాయండి పువ్వులు అయితే. ఇందులో ఎల్లో కూడా ఉంది, చూపిస్తానండి. ఇక్కడ గులాబీ పువ్వు కూడా ఉంది, భలే ఉంది కదా ఫ్లవర్ అయితే. మిగతా కూడా కోద్దాం. లయ్యా ఏట్రా కావాలి నీకు? ఏం కావాలయ్యా లయమ్మా? ఏటి కావాలి చిట్టి తల్లి? టెన్ మినిట్స్ ఆగితే నేనే లోపలికి వస్తాను. వస్తాను ఆగు. ఇంకా వాటికి ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ అయితే వేయాలండి. ఇవన్నీ తెంపేసి మీకు ఆ ఎల్లో కలర్ కూడా చూపిస్తాను. ఇది చూడండి ఎంత బంచ్ భలే ఉంది, గుత్తులాగా. ఎల్లో కానీ చామంతి చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఫ్లవర్ కూడా ఎంత బాగుంటుందో నిజంగా. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూస్తున్నారా, కనిపిస్తుందా? అయితే కొన్నే ఉన్నాయి, ఇవి కోసుకుందాము. భలే కలర్ కదా, సూపర్ ఉంది చూడ్డానికి. ఈ కటింగ్స్ అన్నీ దాచుకోవాలండి నెక్స్ట్ ఇయర్కి. చెప్పాను కదా ఇంకొక వీడియో కూడా చేస్తాను, మిగతా మొక్కలు ఎలాగ నేను కాపాడుకుంటున్నాను స్టెమ్స్ ద్వారా, అలాగే ఇసుకలోని పెట్టి ఎలా కాపాడుకుంటున్నాను అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను మీకు. సో అందుకే ఈ పువ్వులన్నీ కూడా నేను తెంపేస్తున్నాను అనమాట. అండ్ కిందన పప్పాయిలు ఉన్నాయి, అవి కూడా ఎంతవరకు అయినాయో మరి పిల్లలు అంటున్నారు ముగ్గుని అని. ఒకటో రెండో కొరికేసినాయి అంట, మరి ఉడతలో పెట్టలో తెలియదు కానీ ఏదోటి డ్యామేజ్ అయింది. అవి చూసొద్దాం రండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇక్కడ మనకి ఒక కాయ అయితే అయిందండి, చూస్తారా? దీనికి దీనికి ఎంత తేడా ఉందో. ఇది ఆరెంజ్ కలర్లో ఉంది. ఇలా పండితేనే మనకి స్వీట్ వస్తుంది అనమాట. ఇలాగ మనకి పెద్దవయ్యాయి కదా అని తీసి నేను పేపర్లో చుట్టి రెండుసార్లు అలాగే తప్పు చేశాను, రాలేదు. ఇప్పుడు మటుకు ఇది హార్వెస్ట్ చేసుకుందామండి మనం. కానీ సీడ్స్ లేవండి అసలు. ఇదిగోండి ఇక్కడ రెండు చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి దుప్పటి కట్టినా సరే బర్డ్స్ అసలు ఉండట్లేదు, అంత స్వీట్ ఉంటుందన్నమాట ఇవి. అయితే ఇందులో చూస్తున్నారా మీకు అసలు విత్తనాలు లేవు. నాకు ఇప్పటి వరకు మూడే మూడు విత్తనాలు వచ్చినాయండి.
అస్సలు లేవు విత్తనాలు. ఒక కాయలో విత్తనం ఉంటుంది, ఇంకో కాయలో విత్తనం ఉండట్లేదు. దేవుడా ఒక యాభై విత్తనాలు అన్నా ఇవి దేవుడా అని రోజు కోరుకుంటున్నాను, ఏమి మటుకు రావట్లేదు అనమాట. ఇది పైన బర్డ్స్కి వేసేస్తాను. సో ఇందులో చూద్దాం మనకి విత్తనాలు ఏమైనా ఉన్నాయా లేదనేది చూద్దాం రండి. ఈ టవర్ గార్డెన్లో బంతిపూలు కూడా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం మనం. ఇంకా ఉన్నాయి, తెంపుదాం రండి. అయితే హార్వెస్ట్ అయితే ఇదనమాట. నాకు పూజకి పువ్వులు అయితే కోసేసుకున్నాను, అలాగే మన కిచెన్లోకి వంకాయలు అయితే కోసుకున్నాను. ఈ పప్పాయ కోసం చెప్పాలంటే ఈ పప్పాయ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అదేంటో కానీ స్టార్టింగ్ కాయలు కోసుకునేటప్పుడు కొంచెం పచ్చిగా కోసినప్పుడు విత్తనాలు అయితే చాలా ఎక్కువ కనిపించాయి. తర్వాత రెండుసార్లు కోసినప్పుడు అయితే విత్తనాలు ఒకటి రెండు కనిపించాయి. సో అందరికీ మాట అయితే ఇచ్చేసానండి విత్తనాలు పంపిస్తానని. ఇప్పుడు ఆ మాట ఎలా నిలబెట్టుకోవాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇది చూస్తున్నారు కదా, చూపించాను, ఈ కాయలోని ఉడత తినేసిందో లేదా పిట్టలు తినేసే తెలీదు, ఒక్క సీడ్ కూడా లేదు. చూస్తున్నారు కదా, కోసి చూపిస్తాను ఒకసారి. కాకపోతే వీటి టేస్ట్ అయితే చాలా బాగుంది. అది కూడా పండిన తర్వాత మనం తింటే బాగుంటుంది అనమాట. ఇవి వచ్చేసి మనకి దేశవాళీ పప్పాయాలు, ఇవి బాగుంటున్నాయి ఇవి కూడా. ఇది వచ్చేసి మనకి రేర్ పంట కదండి. ఏదైనా సరే మనకి రేర్ పంట అనేటప్పటికి ఆ ఇంట్రెస్ట్, ఆ ఇష్టం అనేది ఏర్పడుతుంది కదా. అయితే ఈ కాయ అయితే నేను ఒకరికి గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను. ఆయన ఎవరో కాదండి, రాముగారు రండి. పప్పు ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నారో తెలుసా, ఈ పప్పాయ తినాలి ఎలాగైనానని చెప్పి. రాముగారు ఎవరో కాదండి, మన పేరెంట్, వెల్ విషరు. ఈ మడ్లన్నీ దగ్గరుండి ఎలా కట్టించాలి, వాస్తుపరంగా కూడా ఇది ఇక్కడ ఉండాలి అక్కడ ఉండాలని చెప్పి చక్కగా ఆ హోమ్లోని ఈ హోమ్లో కూడా చక్కగా ఈయనే కట్టించారనమాట. మాకు ఒక రైట్ హ్యాండ్ అని చెప్పొచ్చు ఈయన. రాముగారు ఇది మీకు ఇచ్చే ముందు నేను ఒక చిన్న పని చేసి ఇస్తానండి, ఏమనుకోకండి.
అలాగండి.
విత్తనాలు ఉన్నాయో లేదో చూసి మనం ఇద్దాం ఆయనకి. ఏదే చాక్ తినరా నాన్న, చాక్. దినేష్ రెడీగా ఉన్నాడు చాక్ పట్టుకొని. రాముగారు మరి రాజీ ఏమనుకోదు కదా, విత్తనాలు ఉన్నాయో లేదో చూసి ఇస్తాను, మీరు కూడా వేద్దరు కానీ.
అచ్చచ్చ! తప్పకుండా. ఆ! అలా చూడు. ఆ! పొడవు కొయ్యండి.
అదే పొడవే కోస్తాను ఒకసారి చూద్దాం. అంటే ఇందులో లేవు కదండి,
అదే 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 చెప్పలేనులెండి. కొన్ని నోట్లో ఉంటే కొన్ని నోట్లో ఉండవు.
కొన్ని వాటిలో ఉంటున్నాయి.
ఇది చూడడానికి ఏంటంటే కలవటేరుకాయ ఎంతో చూసా బాబా అలాగున్నాయి.
అలాగే ఉంది. అంటే అందరూ ఇష్టపడుతున్నారు అనమాట. దేవుడా దేవుడా ఒక నాలుగు విత్తనాలైనా ఉండాలి.
ఉన్నాయమ్మా.
వావ్ వచ్చినాయండి.
ఆ!
రామగారు మీరు నిజంగా అదృష్టవంతులండి. పోన్లేండి, ఇవి వచ్చినా మనకి అదే చాలు చాలు కదా.
ఆ! ఎన్ని మొక్కలండి దగ్గర దగ్గర ఒక హ్మ్.
ఒక ఇరవై ఉంటాయి. మొన్న కాయలు కోసానా మూడే మూడు విత్తనాలు వచ్చినాయి మూడు కాయలకి.
ఇది ఎండబెట్టి శుభ్రంగా మళ్ళీ మొక్కలు ఉడితే బావుంటది.
ఎంత నవ్వుకున్నామో. మొక్కలు వేసుకుంటే బాగుంటుంది. అయితే నాకు మొక్కలు వేసినా ఒక్కొక్క మొక్క ఎవరికైనా ఇవ్వచ్చు వస్తే, కానీ నేను బయట ప్రాంతాలకు పంపించాలి.
ఆ! ఇక్కడే పైనే అక్కడ ఎయ్యండి. కిందన ఎయకండి.
ఎక్కడో ఒక పక్కనే మళ్ళీ ఉమ్,
ఇవి చాలా జాగ్రత్తగా ఎవరికి చూపించకండి, ఎవరికంట పడకండి విత్తనాలు అనేవి వెయ్యాలి. ఆరమ్మ ఏమ్మా టూ మినిట్స్ వచ్చేస్తాను, అయిపోయింది. సో రాముగారు ఈ కాయ అయితే మీకే, ఇవైతే మా బర్డ్స్కి ఇచ్చేస్తాను.
అలాగే అలాగే అండి.
విత్తనాలు మటుకు తీసిస్తానండి.
ఆ, తీసేయండి, ఇబ్బంది ఉందండి.
ఆగు నాన్న వచ్చేస్తున్నాను, చేయి పెట్టేశాను, పర్లేదు కదా.
ఆ, పర్లేదండి, ఏంటి మనలో మనకు అలా ఉంటుందండి.
రాముగారు మీరు నిజంగా అదృష్టవంతులండి. అయితే ఈ కాయ మీకు ఇచ్చేస్తే నా మనసు పీక్తా ఉంటుంది, అందులో సీడ్స్ ఉన్నాయా లేదా అనుకొని, ఎందుకంటే రేర్ పంట కదండి.
ఆ, నిజమే కదండి. ఇప్పుడు మనకు మనం ఏటానికి కొంత పారినని చూసేస్తారు మన వాళ్ళు కోసిన తర్వాత.
అవును అవును, కోసిన వెంటనే.
ఇప్పుడు ఏంటంటే మనకి అవసరానికి పనికి వస్తాయి.
అవును అవునండి అవును, అందుకే అందుకే మీకు పాపం నిలబెట్టేసాను.
ఒక దగ్గర ఒక ఇరవై మందికి ఇవ్వచ్చు ఆ మొక్కలు.
పాపం వారం నుంచి అడుగుతున్నారు కాయ ఇంటికి పట్టుకెళ్తానమ్మా అని, నేనే ఆగండి ఆగండి ఇస్తాను అంటున్నాను.
<laughs>
అయితే మనకి సీడ్స్ వచ్చినాయి.
ఇది చాలా జాగ్రత్తగా ఎండబెడితే.
ఇగోండి ఇన్ని సీడ్స్ వచ్చాయి.
ఉమ్,
దేవుడా కాపాడాడు దేవుడు మనకి.
ఉమ్.
రామగారు ఏమనుకోకండి, ఇది మీకు గిఫ్ట్ అండి, తీసుకెళ్ళిపోండి.
అచ్చా అచ్చా, తప్పండి.
నిజంగా చూడండి టేస్ట్ ఎలాగున్నదో చెప్పండి. ఇవైతే బర్డ్స్కి వేసేస్తాను.
అలాగే అలాగండి అలాగే.
ఇంకా
ఆ, అలా వేసేయండి, పర్లేదు.
మా లహరి లిక్రాకైతే అసలు పప్పాయ లేనిది వాటికి అవ్వదనమాట.
ఉమ్. ఆ, అది రాచారు అడిగినా సాయి వచ్చినా వెంటనే బాగా అరుస్తాను.
వాటి కోసం కొనేసి తెస్తాను. మా రాజుకు బాగా అలవాటండి బర్డ్స్.
ఒకసారి ఏటైందండి, ఇది మొన్న ఏటి చేశాను బట్టలు అన్నీ ఇట్టాను కింద లాగాను అయ్యి.
బర్డ్సా?
ఆ, పెద్దది లాగేసాను, చిన్నది పెద్దది కలిపి కింద నడిచాను. ఇదేంటి కింద పడిపోయిన మీద నెట్టిన బట్టలు అంటే.
ఆహా, మీరు వర్క్ చేసినప్పుడా?
ఆ, మీద నెట్టానమ్మా, మీద నెడితే మొత్తం లాగానే.
ఉంచవండి ఏవిని, అందులో ఏమున్నాయని చూస్తుందా. ఇవ్వండి బర్డ్స్కి పెట్టే ముందు ఒకసారి టేస్ట్ చూద్దాం. అంటే అటు ఇటు కూడా కట్ చేసేస్తున్నాను. నానా ఆరపాప ఏ నానా రామ్ గారు ఒకసారి టేస్ట్ చూడండి ఎలా ఉంటుందో.
బాగానే ఉందండి.
బాగుందా? మేము ఎప్పటికప్పుడు తింటున్నాంలేండి.
ఉమ్, బాగానే ఉంది.
బాగుంది కదా. ఈ బర్డ్స్కి వేసేస్తాను, సీడ్స్ అయితే దాస్తానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విత్తనం అన్నా ఇస్తాను.
ఆ ఆ పిక్కలు చూసుకోండి మళ్ళీ అందులో వేస్తారు.
ఆ పిక్కలు అమ్మో చాలా జాగ్రత్తగా కాపాడుకుంటానండి పిక్కలు. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తాను. బర్డ్స్కి ఫుడ్ పట్టుకెళ్ళాలి. యాక్చువల్గా ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ తెచ్చాను వేయడానికి, మరి ఇది ఉడతలేవో తినేసాయి కదా అని చెప్పి అవన్నీ పక్కకు తీసి ఇప్పుడు వేసేస్తాను. దాంతోపాటు మా లయా పాపకు మటుకు ఇవి తిందు, దాని మటుకు ఖచ్చితంగా సన్ఫ్లవర్ సీడ్స్ పెద్ద తిందండి.
ఏ పెద్ద తిందా?
దాన్ని ఖచ్చితంగా నాలుగైదు అయిందంటే సన్ఫ్లవర్ సీడ్స్ పెట్టాలి.
ఆహా, అందుకే మనకి అట్లా పనికొస్తాయి శుభ్రం కొలిస్తేనే మనం మీరు వేస్తేనే.
సన్ఫ్లవర్ విత్తనాలు పెట్టుకోవాలండి, పొలంలో పెడదాం.
మన సబ్బవరం ఆ, అక్కడ మీరు కాయలేరు, పెట్టలు తినేస్తాయి.
బర్డ్స్ తినేస్తే.
అమ్మో రామచిలకలతో కాయలేం అసలు.
అవునండి, పొలంలోని పచ్చిమిరపకాయలు వేస్తే మొత్తం దగ్గర దగ్గర ఒక వంద మొక్కలండి.
ఇక్కడంటే మన వాళ్ళు ఉంటారు, ఇక్కడ మన వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు ప్రాబ్లం లేదు.
ఇక్కడ రామచిలకలు ఎక్కువ రాదు.
నానా వచ్చేస్తున్నాను.
ఏడమ్మా ఇక్కడ వేసుకుంటే పర్లేదు, మీరు ఏంటో నేను చెప్పాను కదా, ఎక్కువని కాదు, చాలా మీకు ఈడే తీసుకొని బాగుంటుంది తెలుసా.
రామచిలకలు ఎక్కువండి ఇక్కడ, బోల్డ్ వస్తే
పోనీ అక్కడక్కడ ఇందులో ఒక్కొక్కడ మొక్క వేయండి, ఎక్కువ కాకుండా నైన్గా మంచి ఇడే వస్తుంది తెలుసు, భలే ఉంటుంది పువ్వు.
వెయ్యాలి, ఇప్పుడే వస్తే వేసుకోవాలి. అవును వెయ్యాలి వెయ్యాలి.
మామూలుగా నేను రోడ్డు ఇట్టా మీకు ఐడియా ఉందో లేదో కానీ మనం పెట్టిందే.
చూశాను. అవును అవునా. అయితే వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తానండి. ఇంకా కొంచెం పూలు అయితే ఉన్నాయి, ఇంకా ఆ మేడ మీదకి వెళ్ళి కొయ్యాలి, ఇంకా అందుకే నేను కొయ్యలేదన్నమాట. మళ్ళీ ఇక్కడ దిగి అక్కడికి వెళ్ళి <laughs> కొయ్యాలి. సో అయితే వీడియో అనేది ఇదనమాట. రకరకాల పువ్వులు అయితే కోసాను, ఇంకా ఆ మేడ మీద కూడా కొన్ని పువ్వులు ఉన్నాయి, అవి కూడా కోసుకుంటాను. అయితే ప్రజెంట్ వచ్చేసి నేను ఇక్కడ వంకాయలు, పపాయ పువ్వులే కోసానండి. ఇంకా ఆకుకూరలు ఇవన్నీ ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి కోసుకునేదానికి మనకి టైం పడుతుంది అనమాట. సో అయితే ఇవన్నీ పూజకైతే వాడతాను. ఈ పూజ ఏంటి అనేది మీకు ముచ్చట్లు వీడియోలో షేర్ చేస్తాను. సో తప్పకుండా ఆ వీడియోస్ కూడా లైక్ చేస్తూ మంచి మంచిగా కామెంట్స్ పెట్టండి, ఓకేనా. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.